Hi viewers, Indonesia, central ఇండోనేషియాలో సౌత్ సులవేసి ప్రావిన్స్ అని చెప్పేసి ఒకటి ఉంది. సరే, మధ్య ఇండోనేషియా గుర్తుంచుకోండి, ఓకేనా? సెంట్రల్ ఇండోనేషియా. అక్కడ ఫరీదా అని చెప్పేసి నలభై సంవత్సరాల మహిళ, ఆమెకి నలుగురు పిల్లలు. మొన్న గురువారం రోజు ఆమె బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళిన మనిషి ఇంకింటికి రాల. గురువారం అయింది, శుక్రవారం అయింది, శనివారం అయింది. Then నిన్న శనివారం కదా, ఏం చేశారు? ఆమె హస్బెండ్ వెతుకుతూ ఉన్నాడు. అలా ఓ చోట ఆమె వస్తువులు కనపడ్డాయి. Then ఊళ్ళో వాళ్ళని వెళ్ళి పిలిచాడు, ఇక్కడ వస్తువులు చుట్టుపక్కల ఉండొచ్చు అని చెప్పి వెతుకుతూ ఉన్నారు. ఇండోనేషియా అంటే ఏంటంటే బాబు, అసలు కొన్ని వేల దీవుల సముదాయం, భయంకరంగా ఉంటాయి అసలు అక్కడ దీవులు. కానీ దీవుల్లో నానా రకాలుగా అవని ఇవని జంతువులు, పక్షులు రకరకాలు. సరే, పాయింట్కి వద్దాం. Then వెతికారు చుట్టుపక్కల. ఒక చోట కదలలేక కదలలేక ఉన్నటువంటి ఒక కొండ చిలువ కనపడింది. పదహారు అడుగులు పొడవు ఉంది, అంటే దగ్గర దగ్గర ఐదు మీటర్లు. ఏం చేశారు? ఇది కదలలేక ఉంది, దాని పొట్ట చూస్తేనేమో ఎత్తుగా ఉంది, ఎక్కడో తేడా కొడుతుందిరా బాబు అనుకుని ఏం చేశారు? అటవీ శాఖ అధికారులు చెప్పున్నారు. వారు ఈ జంతువులకు సంబంధించి సంరక్షణలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత దానిని చంపకుండా, కొండ చిలువను చంపకుండా దాని నోరు ఓపెన్ అయ్యి పైకి లేపేలా చూశారు. దాని నోరు భయంకరంగా ఓపెన్ అయింది అనమాట. మొత్తానికి ఓపెన్ అయింది. చూస్తే లోపల ఈమె తల కనపడింది అండ్ ఈమె బట్టలు కనపడ్డాయి. చనిపోయింది లోపల, ఇంక బతికేమని ఉంటుంది అసలు? ఇక అర్థమైపోయింది, ఇదే మింగేసిందిరా బాబా. దాన్ని ఇంకా కొండచిలువ పొట్ట చీల్చారు, ఆ మహిళని బయటికి తీశారు. రెండు వేల పద్దెనిమిదిలో ఇదే ఇండోనేషియాలో ఇలాగ ఒకరు చనిపోయారు. రెండు వేల పదిహేడులో ఇదే ఇండోనేషియాలో ఒకరు చనిపోయారు. అంటే మనం అనుకుంటూ ఉంటాం ప్రకృతిలో మమేకమైపోదాం అన్నట్టు. ఏం మమేకమవుతాం? జాగ్రత్తగా ఉండాలా. లేదంటే ఏ మాత్రం మనం ఏమరపాటుగా ఉన్నా ఈ కొండ చిలువలు తినేస్తాయి. అవి ఏం చేస్తాయి? చిన్నగా ఉన్నప్పుడు చిన్న చిన్న పక్షులు గిక్షులు తీసుకుంటాయి. అది కొంచెం పెద్ద అవుతున్నారు అనుకున్నప్పుడు వాటి నోరు ఉందా, కనీసంలో కనీసం చూస్తానికి ఎంత ఉన్నట్టు ఉండిద్దా, ఓపెన్ అయితే ఈ రేంజ్లోకి వెళ్ళిపోయింది. అలా బాగా సాగుతాయి అనమాట. Then ఇంక పెద్ద పెద్ద జంతువుల్ని మనుషుల్ని ఏది పడితే ఇంక అది. మొన్న ఏదో చూసానే బాబు, ఏకం ఒక ముసలి తినింది ఒక కొండ చిలువ. దెబ్బక ముసలి దెబ్బకి దీనివల్ల కాక చచ్చింది అది.
పొట్ట చీల్చి చూస్తున్నప్పుడు లోపల చచ్చిపోయి ముసలి ఉంది, కొండచిలువ చచ్చిపోయింది. సో విషయానికి వస్తాను. అంటారు అలీవు కాకుండా తింటాం అని అంటారే, ఇది ఈ కొండచిలువలే బెస్ట్ ఎగ్జాంపుల్. సరే విషయానికి వస్తాను. అవి ఫస్ట్ అలా మింగుతాయి కదా, మింగిన తర్వాత ఏం చేస్తాయంటే అవి కదిలే పొజిషన్లో కనుక ఉన్నట్టయితే వెళ్ళి నియర్ బై ఉన్నటువంటి ఒక చెట్టును చుట్టుకుంటాయి అవి. అప్పుడు లోపల ఉన్న బాడీలోని ఎముకలు ఏం మొత్తం ఇరిగిపోతాయి. ఇక ప్రశాంతంగా ఉండిద్ది. ఇంకా అది ఇంకా అది నెమ్మదిగా డైజెస్ట్ అవుతూ ఉండి జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఈవిడ మింగింది కదా, కదలలేకపోయింది. ఇక్కడ అది కదలక ఇంకా ఆడా ఉంటా ఉంది. అలా వీళ్ళకి దొరికింది అనమాట. దాన్ని దాన్ని చంపారు, బాడీని బయటికి తీశారు. సో మీ చుట్టుపక్కల ఈ పాములు కొండచిలువల విషయం జాగ్రత్తగా అయితే ఉండండి.